వద్దా అంటే వాళ్ళ వాళ్ళ మనస్థితిని బట్టి గురువు నిర్ణయిస్తాడు. అది నేను నిర్ణయించేది కాదు. ఇప్పుడు నాకేం చెప్పారు, ఇద్దరికి ఒకే గురువే కదా. ప్రాక్టికల్ నాలెడ్జ్ బాగా గమనించండి. పరిపూర్ణ దయానిధి వైహరికి మంత్రోపదేశం చేసిన కొద్ది రోజుల తర్వాత రేణుకాదేవిని శిష్యురాలుగా స్వీకరించి వాళ్ళిద్దరిని ఎలా తీర్చిదిద్దారో మన కంటి ముందు నాలుగవ అచల మహాసభల్లో వాళ్ళు ఎలా ఉన్నారో మనం చూసాం. దానికి ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్పేస్తాను మీకు. ఉదయం గురు పూజలో వాళ్ళిద్దరూ తదేక దీక్షతో ఉండేటప్పుడు నేను అర్జెంటుగా నాకు వేడి నీళ్ళు ఒక సొమ్ము కావాలి సదానందం గారు, పోయి ఆవిడ చెప్పండి అని చెప్పినాను. ఆవిడ తలకాయ ఉంచుకొని ఏదో చెప్పేది. జీలో ఉండేటప్పుడు టక్కన ఏం చెప్పాలా, మా అబ్బాయికి చెప్పు, మా అమ్మాయికి చెప్పు అని చెప్పొచ్చు కదా. విన్న వెంటనే నీళ్ళు కావాలా, ఎవరని కూడా చూడలేదు ఆమె. నీళ్ళు అడిగింది ఎవరని, వేడి నీళ్ళు కావాలా, టక్కన లేసి పరిగెత్తారు. పూజలో భంగం అవుతుంది, ఆ గురు పూజలో నేను లేకూడదు. మామూలుగా ఏం చేస్తారు, యజ్ఞంలో కూర్చొని పెడితే అది పూర్తయ్యేంత వరకు లేకూడదు కదా. ఆవిడ నా ఉడుకు నీళ్ళు తేవాలమ్మా అని చెప్పి చెప్తే ఎవరో, నేను చెప్పలేదు నేరుగా, ఎవరో ఒకరికి ఉడి వేడి నీళ్ళు కావాలని చెప్పిన వెంటనే, అంటే గురుసేవలో తరించడమే జీవన పరమావధిగా పెట్టుకున్నటువంటి వారికి గురువు ఎప్పుడు చల్లగా చూస్తుంటారు. వెంటనే లేచి ఆవిడ ఓ పెద్ద స్టీల్ చెంబుకు వేడి నీళ్ళు కాగబెట్టి తీసుకుని వచ్చి నేరుగా ఇచ్చేసి తర్వాత పోయి పూజలో కూర్చుని అప్పటికి ఆవిడ కార్యక్రమం పూర్తయింది. ఆవిడ నిజంగా అక్కడ ఉండి ఉండవలసిన టైం అది. అప్పుడు పిలిచారు, ఆ టైంలో ఆవిడ వేడి నీళ్ళు కాగబెట్టడానికి పోయింది. అంటే గురుసేవ నిరంతరము చేస్తున్నందుకు ఎటువంటి భేషజాలు ఆవిడకి లేదు అనే దానికి ఇది రుజువు అనమాట. కాబట్టి ఇప్పుడు పరిపూర్ణ దయానిధికి ఇచ్చినటువంటి మంత్రోపదేశం వాళ్ళ ఆవిడకి కూడా ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. ఇస్తే ఎలా ఉందో కూడా మనకు కనిపించింది. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ప్రాక్టికల్ నాలెడ్జ్ అండి ఇది. నాకు మంత్రోపదేశం చేసేటప్పుడు మా ఆవిడ పరిస్థితి చూసి మేమిద్దరు ఒకేసారి పోయినప్పటికీ, ఇద్దరిని లోపల కూర్చోబెట్టి చెవిలో మంత్రం చెప్పినప్పటికీ మా ఆవిడకి గురువు గారు ఏం చెప్పారంటే, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇది, చూడమ్మా మీ నీ భర్తకు ఏం చెప్పానో అంటే ఆవిడ టెస్ట్ చేశారు. ఆయన ఆయన కొన్ని ప్రశ్నలు అడిగారు ఆవిడని. ఆవిడ చెప్పిన సమాధానాలు బట్టి ఆయన నిర్ణయించారు. మాకేం నిర్ణయించారంటే, నీ భర్తకు ఏం చెప్పానో అది నీకు కూడా వర్తిస్తుంది, నీకు కొత్తగా ఏం అవసరం లేదు. అదే కొద్ది రోజుల తర్వాత ఆవిడ ఇప్పుడు ఈ మారి కోరింది అనుకోండి, అవునంటే నేను కూడా అన్నీ తెలుసుకున్నాను, నాకు కూడా మంత్రోపదేశం చేయండి మా గురువు గారు నుంచి అడిగింది అనుకోండి, రేణుకమ్మ ఇచ్చినట్లుగా ఆమె కూడా ఆమె కూడా ఇస్తారు, అందులో అనుమానం ఏం లేదు. కానీ నాకేం చెప్పారు, మా ఆవిడకి ఏం చెప్పారు, మీకు ఒక్కరికి ఇచ్చిందే ఇద్దరికి సరిపోతుంది, నీకు కొత్తగా మంత్రం వేయాల్సిన అవసరం లేదు అన్నారు. అది ఎలా ఫలించిందో ఒక ఉదాహరణ చెప్తున్నా ఇప్పుడు నేను. నిన్న ఉదయం నేను ఇక్కడ పూజకి బయలుదేరేటప్పుడు, అది రుజువు మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్, బయలుదేరేటప్పుడు మా అత్తగారితో ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ మా అత్త నేను చెప్పాను అంటే, మా అత్త అంటే మా ఆవిడకు వాళ్ళమ్మ, చూడత్తమ్మా నువ్వు నీ మనవడికి పెళ్లి చేసి వాళ్ళ పిల్లలంతా నువ్వే సంతరించాలి, అంతవరకు నువ్వు ఉండాలా, మేమిద్దరు ఉన్నా లేకపోయినా ఒకటి ఇప్పుడు హరి గారు చేస్తున్నారు, ఈ విధంగా ఏదో ఒక ఆశ్రమంలో పడుతాం, మాకు ఇవంత అవసరం లేదు అని చెప్పాను నేను. అప్పుడు మా ఆవిడ ఏం చెప్పింది తెలుసా, అంతవరకు నేను ఉంటాను అనుకుంటువా అనింది. అంటే వైరాగ్యం పూనింది అనమాట. సరే ఏం చేయబోతావు అంటే, నేనేదో రెండు మూడు సంవత్సరాలు నేను దాటుకుంటానులే అని చెప్పింది. అప్పుడు నేను అడిగి నేను ఒక క్వశ్చన్ అడిగాను, బాగా గమనించండి. నేను అడిగాను క్వశ్చన్, నువ్వు దాటుకుంటే నా మనసులోన వర్తించేటువంటి నా మానసిక నా నా మానసును అర్థం చేసుకుని నీలాగా మసలే వాళ్ళు నాకు ఎవరు తోడుంటారు అని చెప్పాను. అప్పుడు మీరైతే ఏం చెప్తారు చెప్పండి? నువ్వు నాలుగైదేళ్ళకి దాటుకుంటే నాకు ఇంక పది సంవత్సరాలు ఉద్యోగం చేయాలి, రిటైర్మెంట్ పొందాలి, నాకు ఎన్నో వస్తాయి, నాకు ఎన్నో కోరికలు ఉన్నాయి, నేను జీవుడుగానే ఉన్నాను, నేను ఇంకా పరిపక్వత చెందలేదు, నేను నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది, నేను పొందాల్సింది ఎంతో ఉంది, నాకు ఎవరే సేవ చేస్తారని నా పిల్లాన్ని అడిగినప్పుడు అదే మీరైతే ఏం చెప్తారు? వయసులో ఉంటే ఇంకో పెళ్లి చేసుకోమని చెప్తారు, లేకపోతే నీ కోడల దగ్గర హాయిగా జీవించు అని చెప్తారు, నువ్వు ఇంకా కొద్ది రోజులు అది చేయి ఇది చేయి, నేను పోయిన తర్వాత నాకు సమాధి కట్టు, దాన్ని వీడి మీద రాయి, దీన్ని వాడికెత్తిపోయి, ఇదంతా మాట్లాడతారు కదా. మా ఆవిడ చెప్పిన ఒకే మాటకు నాకు ఇప్పుడు కూడా ఆశ్చర్యంగా ఉండాలి. ఆవిడ చెప్పి, నీకేం పని, మన పని ఎప్పుడో అయిపోయింది కదా, నేను పోతే నా వెనకాల నువ్వు కూడా వచ్చేవయ్యా. ఇంకా ఆవిడ పరిపక్వతకు మనం ఏం చేస్తాం చెప్పండి? నేను పోతే నా వెనకాల నువ్వే వచ్చేవయ్యా, పర్వాలేదు అంటే. ఇక్కడ అలా ఆవిడకి ఎలాంటి కోరికలు లేవు, ఈవిడ కూడా ఎలాంటి కోరికలు లేవు, రెండు సమానమే. అంటే ఇప్పుడు చూడండి ప్రశ్న ఏంటి, ప్రశ్న సందేహం తీరిందమ్మా. భార్యాభర్తలలో ఒకరికి మంత్రోపదేశం చేసినప్పుడు ఇంకొకరికి మంత్రోపదేశం చేయాలా వద్దా అనేది ఆ గురువు గారు నిర్ణయిస్తారు. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. నన్ను ఒక పది పదహైదు మందికి పైన అడిగారు, ఎక్కడెక్కడి నుంచో అడిగారు, ఏమండి నేను నాకు అర్థమవుతుందంటే మీరు బాగా చెప్పారు, మా ఇంటి ఆయనకు అర్థం కాలేదంటే మా ఇంటి ఆయనకు కొత్తగా మీరు మంత్రోపదేశం చేయండి, ఆయన కూడా గురుపట్టు అయ్యండి, మీకు ఎంత కావాలనో చెప్పండి, ఏం కావాలనో చెప్పండి. ఇది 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 కాదు, ఇది అడ్డదారి, ఇది గురు గురువుపదేశానికి అడ్డదారి లేదు. ఆ పరిపక్వత చూసి గురువు గారే ఇవ్వాలనే వద్దా నిర్ణయిస్తారు. ఉదాహరణ చూడండి, డాక్టర్ అమ్మ ఇన్వాల్వ్ చేసి అది చెప్పేస్తాను. ఇప్పుడు డాక్టర్ అమ్మ వాళ్ళ శ్రీవారికి కొత్తగా మంత్రోపదేశం చేయవలసిన అవసరం, ఆయన కూడా పరిపూర్ణుడే, ఆయనకు బిరుదులు బోధాధికారాలు అవసరం లేదు. చెప్పాను, ఆల్రెడీ చెప్పాను రమ్మని చెప్పాను. కాబట్టి భార్యాభర్తలలో ఒక్కరు మంత్రోపదేశం చేసుకున్నప్పటికీ, పరిపూర్ణ బోధలో వర్తిస్తున్నప్పటికీ, వాళ్ళ ఆచరణలో ఉండేటువంటి అదే అడుగుజాడల్లో ఉండేటువంటి భార్య లేక భర్త ఏదైనా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, తీసుకోవాలి అనేటువంటి పట్టుదల ఏమీ లేదు, తీసుకోకపోతే పర్వాలేదు అనేది ఏమీ లేదు. అది గురువు నిర్ణయిస్తారు. నేను వచ్చి ఇప్పుడు సమాధానం చెప్తాను, నాకు శక్తి లేదు. ఇది పరిపూర్ణ బోధ అనే దాంట్లో భార్యాభర్తల విషయాన్ని గురించి మంత్రోపదేశం చేసుకోవాలన్నా వద్దనేది ఒక క్లారిటీ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండే వాళ్ళు మాత్రమే కాదు, అంత మునుగు చేతన సందు లేకుండా ఉండే పరిపూర్ణం లేనిది ఎవరిలో చెప్పండి. కాబట్టి అందరూ పరిపూర్ణులే. శివరామ దీక్ష ప్రకారం ప్రతి ఒక్కరు పరిపూర్ణులే. చిక్కు ఎక్కడ వచ్చిందంటే దాన్ని ఆ పరిపూర్ణుడు తెలుసుకోలేకుండా ఆవరణ విక్షేపాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. మనకు సహజన్మ సాకార సద్గురుమూర్తి వచ్చి ఇటువంటి పూజల ద్వారా వాళ్ళని ఆకర్షించి ఇప్పుడు ఇక్కడ ఎంతో మంది మళ్ళీ హరిస్వామి దగ్గరికి రెండు రోజుల తర్వాత వచ్చి అయ్యా నాకు మంత్రోపదేశం చేయండి, గురువు లేకపోతే ఇది పోదంట అని అందుకోసం ఈ కార్యక్రమాలు చేస్తారు. వచ్చి వాళ్ళు మంత్రోపదేశం చేసుకున్న తర్వాత ఆవరణ విక్షేపాలని తొలగింపజేయడం కోసం గురుబోధ తప్ప మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన అన్నప్పుడు పూర్తయిన తర్వాత అతనికి ఎలాంటి భ్రాంతి ఉండదు. కల్పన చెప్పింది చూడండి, ఇంతకుముందు కల్పన మోహన్ రెడ్డి గారి శిష్యురాలు. ఆ విధంగా భ్రాంతి రహితం కోసం మాత్రమే సహజన్మ సాకార సద్గురుమూర్తి ప్రవర్తిస్తాడు తప్ప ఏదో పొందేదానికి కాదు. ఎరుకను విడిపించే మార్గం, విడిచే మార్గం ఇది. కాబట్టి నేనేం చెప్పినా పొరపాటు అవుతుంది. నాగుల వెంకటేశ్వర నాయన చెప్పిన సిలబస్లు మార్పులంత లేవు, సిలబస్ ఒక్కటే. ఆ శిష్యుడి భావాన్ని బట్టి, ఆ శిష్యుడి మానసిక స్థితిని బట్టి గురువు ఆయా సమయానికి అతనికి చేసేటువంటి ఆ యొక్క బోధ శిష్యునికి అనుకూలంగా ఉంటుంది. చివరిగా ఈ యొక్క అధ్యక్ష ఉపన్యాసం ముగింపులో చివరిగా ఒక మాట ఏంటంటే, శిష్యునికి గురువు ఉంటాడండి, గురువుకి శిష్యుడు ఉండడండి. ఇది తలప మునిరత్నం గారి మాట, నా మాట కాదు. మరి చూడండి, శిష్యుడికి గురువు ఉంటాడండి, గురువుకి శిష్యుడు ఉండడండి. ఎందుకు అనే సస్పెన్స్ని ఒకరు మాట్లాడిన తర్వాత చూద్దాం. ఇప్పుడు ప్రారంభ ఉపన్యాసకులు త్రిగుణ.